Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో ఉలవపాడు మామిడి పళ్ళు తెలియని వాళ్ళు ఎవ్వరు ఉండరండి. ఎందుకు అవంత ఫేమస్, ఎందుకు వాటికి అంత రుచో ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అలానే మామిడి తోటలు కూడా చూపించబోతున్నాను, చూసేయండి. చూసారు కదా, ఫస్ట్ ఒక చెట్టు చూపిస్తున్నాను చూడండి. ఇవి అంటు మామిడికాయలు అంటారు కదా, ఇవి మనకు సీజన్ అయిపోయిన తర్వాత కూడా వస్తూ ఉంటాయి. ఈ చెట్టుకున్న మామిడి పళ్ళు బంగినపల్లి సీజన్ అయిపోయిన తర్వాత కూడా ఇవి చాలా రోజుల వరకు ఉంటాయి. వీటికి అసలు పురుగే రాదండి, లోపల పురుగు పడే ఛాన్సే ఉండదు. ఈ అంటు మామిడికాయలకి బాగా పండితే చాలా రుచిగా ఉంటాయి. కానీ ఇవి ఇంకా పండడానికి కొంచెం టైం ఉంది, ఇంకొక 20 డేస్ 10 డేస్ అలా పట్టేటట్టుంది. ఇగో చూడండి కాపు అయితే ఎలా ఉంది ఈ సంవత్సరం. ఇందులో మామిడి పళ్ళలో ఎన్ని రకాలు ఉన్నాయో కూడా చూపిస్తాను. అందులోనూ ఉలవపాడు కాయలు ఎందుకు అంత రుచి అని ఉంటారు కదా, తెలియని వాళ్ళు ఎవ్వరు ఉండరండి. జీవితంలో ఒక్కసారైనా తినాలని కోరుకుంటుంది, అందరూ తిని కూడా ఉంటారనుకుంటున్నాను. ఇంకా ప్రతి చోటకి ఇక్కడ ఉలవపాడు నుంచే వెళ్తూ ఉంటాయి ఎక్కువగా. ఉలవపాడు కాయలు అనగానే ఇంకా మారు మాట్లాడకుండా కొనుక్కొని వెళ్తూ ఉంటారు కదా. ఎందుకు అంత రుచి అంటే ఇక్కడ సారవంతమైన భూమి వల్ల ఆ పళ్ళకి అంత రుచి వస్తుందంట. నేను తోటల వాళ్ళని అడిగి తెలుసుకున్నాను, ఎందుకండి ఇక్కడ ఫేమస్, వీటికి ఎందుకు ఇంత రుచి వస్తుందని అంటే అప్పుడు వాళ్ళు చెప్పారు, ఇక్కడ ఉండే నేలను బట్టి పళ్ళకి ఆ రుచి అనేది వస్తుంది అని చెప్పారు. కానీ చాలా బాగుంటాయండి ఇక్కడ మామిడి పళ్ళు. ఇంకా బాగా రావడానికి ఒక 10 డేస్ 20 డేస్ టైం పడుతుంది ఎక్కువగా రావడానికంటే. ఇప్పుడు కొంచెం తక్కువగా వచ్చున్నాయి. ఇంక ఇవి చూడండి, ఇవి పచ్చడికాయలంట, రసాలు, అలానే బంగినపల్లి, ఇంకా మామిడి పళ్ళల్లో ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాల చెట్లు అయితే ఇక్కడ ఉన్నాయి. చెరుకు రసాలు, అలానే ఇంకా రసాల్లో కూడా 4-5 రకాలు ఉన్నాయండి. అవన్నీ ఈ తోటలో ఉన్నాయి చూడండి. ఇది బంగినపల్లి మామిడికాయలంట. ఇంతకుముందు చూపించిందేమో పచ్చడి మామిడికాయలు, ఇవి బంగినపల్లివి. ఇవి కూడా ఇంకొక 10 డేస్ పట్టేలాగా ఉంది. ఇవి చూసారా, కొంచెం లాస్ట్ ఇయర్ మీద చూస్తే కాపు అయితే కొంచెం తక్కువగానే అనిపించింది నాకు. నేను పోయినసారి కూడా చూపించాను మీకు. ఇవి చూసారా, ఇంకా కొంచెం టైం పట్టేటట్టుంది. ఇవన్నీ తోటలో చెట్లు అన్నమాట. ఇంకా ఇలాంటి తోటలు ఇక్కడ చాలా ఉంటాయండి. నేను ఒకటే చూపిస్తున్నాను కదా, మీరు చూడాలనుకుంటే చాలా ఉంటాయి, చక్కగా చూడొచ్చు. ఇంకో ఇక్కడ వచ్చేసి మీకు ఏ కాయలు కావాలంటే ఆ కాయలు కూడా తెంపిస్తారండి, వచ్చి తీసుకొని వెళ్ళొచ్చు. మనం చేతులతో మనం తెంపుకొని మనం కొనుక్కొచ్చుకోవచ్చు అనమాట, తర్వాత కాటా పెట్టించుకొని. ఇంకో చూడండి, ఇంకా లోపల చెట్లు ఉన్నాయి, చూపిస్తాయి కూడా చూడండి. మామిడి పళ్ళు అంటే ఇష్టపడని వాళ్ళు ఎవ్వరు ఉండరు. ఈ సీజన్ అంతా కమ్మగా లాగిచ్చేస్తూ ఉంటారు కదా, అందరికీ ఇష్టమే. అందులోనూ ఈ ఉలవపాడు కాయలంటే మాత్రం ఇంకా చాలా ఫేమస్, ఎందుకంటే వాటి రుచి అంత బాగా ఉంటుంది కాబట్టి. ఇవి చూసారా, ఇవి ఒక రకమైన కాయలు. ఇంక వీటి గురించి చెప్పుకుంటూ పోవాలంటే మనకి చాలా తెలియదండి వీటి పేర్లు, ఎందుకంటే మామిడి పళ్ళల్లో అన్ని రకాలు ఉంటాయి కాబట్టి. రకరకాలుగా ఇది ఒక రకం. ఇంకో చూడండి, ఇవన్నీ తోటలు చూసారు కదా ఫ్రెండ్స్, ఉలవపాడు మామిడి తోటలు.
ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే ఇటు సైడ్ వచ్చినప్పుడు తప్పకుండా ఈ మామిడి పళ్ళ రుచి అయితే చూడకుండా అస్సలు ఉండకండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే please subscribe my channel. Thank you for watching. Bye bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.